Audio Jungle.
Video.
రామం సహ సీతయా హుతవద్వైవాహికే సాక్షిణే హుత్యాద్యాహుతి పంచకగ్రహితం ఉచ్చత్రికోణస్థితం రాజా హోమ పవిత్రయా పరిణయ మాస్మానమారోపణం. ఈ యొక్క వైకుంఠ ఏకాదశి రోజున వైకుంఠ ఉత్తర ద్వార దర్శనం ఎందుకు చేయాలంటే, మధుకైటభులు అనేటువంటి రాక్షసులను చంపి ఆ మధుకైటభుల రాక్షసులు మాకు ఉత్తర ద్వారం దర్శనం ఇవ్వాలని చెప్పి ఆ రాక్షసులు కోరుకొనగా, ఈ యొక్క ముక్కోటి దేవతలు వైకుంఠ ఏకాదశి రోజు ఆ ఉత్తర ద్వార దర్శనము శ్రీ మహావిష్ణువును చేసుకుంటే సర్వ పాపాలు తొలగిపోతాయని చెప్పడం జరిగింది. అందువల్ల ముక్కోటి ఏకాదశి రోజు ఉత్తర ద్వార దర్శనం ప్రతి విష్ణువాలయంలో చేసుకుంటారు.
జై శ్రీరామ్. మన హిందూ సంప్రదాయం ప్రకారము శ్రీరాముల కళ్యాణం కోసము హుండీలు నిర్వర్తిస్తున్నారు. బైసాని పుల్లయ్య గారు దీనికి స్పాన్సర్ చేస్తున్నారు. పేరుసోముల గ్రామము, సంజామల మండలం. మాకెంతో సంతోషంగా ఉంది ఈ హుండీలు పంచిన కార్యక్రమం. జై శ్రీరామ్.
ఓకే.
జై శ్రీరామ్. మనమంతా భారతీయులం, మనమంతా హిందువులం, మనమందరం ఒకటే మతం, ఒకటే కులం. మన బైసాని రాజశేఖర్ గారు ఏర్పాటు చేసిన, బైసాని పుల్లయ్య గారు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమం ఎంతో దిగ్విజయంగా పూర్తి చేసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. జై శ్రీరామ్.
ఓకే, అయిపోయి.
జై శ్రీరామ్. పేరుసోముల గ్రామంలో ఈరోజు ఇంటింట శ్రీరామ వారి సేవా నిధి హుండీని లేడీస్కు పంచుతున్నాము. అదేవిధంగా శ్రీరాముని కోసము ప్రతి ఒక్కరూ ఈ హుండీలో వేసిన అమౌంట్ను వినియోగం చేసుకుంటామని చెప్పి, సద్వినియోగం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
సద్వినియోగం
నేను ఈ కార్యక్రమానికి వచ్చిన మహిళలందరికీ ధన్యవాదములు నేను తెలుపుతున్నాను.
ఈ కార్యక్రమానికి వచ్చిన మహిళలందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నేను
మేము అనుకునే దానికంటే చాలా బాగా జరిగింది కార్యక్రమం.
ఈ ఈ గుడి ట్రెజరర్గా మాట్లాడుతున్నాను.
అనుకున్న దానికంటే కార్యక్రమం
అనుకున్న దానికంటే మంది చాలా ఎక్కువ సంఖ్యలో వచ్చి పాల్గొన్నారు. వారికి మా ధన్యవాదములు తెలుపుతున్నాము.
జై శ్రీరామ్. ఇక్కడ రాముల వారి ఆలయం వెలిసి దాదాపుగా 4 ఏళ్ళు పూర్తి అయిపోయింది. ఇక్కడ 5 కళ్యాణాలు జరిగినాయి. అంటే ఈ 5వ కళ్యాణము అయోధ్య రామాలయంలో ప్రతిష్ట చేసినప్పుడు ఇక్కడ ఒక కళ్యాణం చేయడం జరిగింది. ఇక్కడ ఇంటింట రాముల వారి హుండీ అనే కార్యక్రమం స్టార్ట్ చేసినాము. ఈరోజు అది చాలా దిగ్విజయంగా జరిగింది. మహిళలు విరివిగా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు వారందరికీ ఆలయ కమిటీ వారి తరపు నుంచి.